Audio Jungle.
రేపటి బీసీ బంద్కు తూప్రాన్ మున్సిపల్ పట్టణంలో అన్ని వాణిజ్య సంస్థలు, అన్ని దుకాణాలు, అన్ని పాఠశాలలు, అన్ని వాణిజ్య సంస్థలన్నీ కూడా బంద్కు మద్దతు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా పార్టీలకు అతీతంగా అన్ని కుల సంఘాలు, అన్ని పార్టీల వాళ్ళు, ముఖ్య నాయకులైనటువంటి బీసీలు అందరూ కూడా ఈ వే ఈ వేదికలో పాల్గొని రేపు ఒక జేఏసీగా కమిటీ వేసుకొని ఆ కమిటీ ఆధ్వర్యంలో ఇంకా భవిష్యత్ కార్యక్రమాలను నడిప నడపడం కోసం అందరూ కలిసి రావాలని కోరుకుంటూ, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు కూడా అందరూ మాతో సహకరించి ఈ బంద్లో పాల్గొని రేపటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రేపు ఉదయం ఏడు గంటలకి అందరము స్టార్ట్ అయ్యి సుభాష్ ఏదైతే సుభాష్ బొమ్మ ఉందో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం ఇక్కడ పోలీస్ స్టేషన్ నుంచి మొదలుకొని అక్కడ పెట్రోల్ బంక్ వరకు అందరూ ఒక ర్యాలీగా వెళ్ళి మళ్ళీ మధ్యలో కూర్చొని కొంత కొంతసేపు మనం రోడ్డు మీద ధర్నా నిర్వహించి దాని తర్వాత మనం ఒక సభలాగా జరుపుకొని రేపటి బంద్ను విజయవంతం చేయ చేయడానికి అందరూ సహకరించాలి. అన్ని వర్గాల వాళ్ళు, అన్ని దుకాణదారులు అందరూ కూడా, అన్ని సంస్థలు కూడా రేపు బంద్ పాటించి మాతో సహకరించాలని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాం. ఓకే, సరిపోతుందా?
రేపు జరగబోయేటటువంటి బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లలో నలభై రెండు శాతం సాధించుకోవడానికి అన్ని వర్గాల, అన్ని పార్టీల ప్రజలు సంపూర్ణ మద్దతు తెలియజేసి బంద్ను సంపూర్ణంగా విజయవంతం చేయాలనేటటువంటిది తూప్రాన్ జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు ఉదయం ఏడు గంటలకు సుభాష్ విగ్రహం దగ్గరికి అందరూ విచ్చేసినట్టయితే మనం సామూహికంగా ఒక జేఏసీ రూపకంగా బయలుదేరి అందరము అందరి సహకారంతో, అన్ని వర్గాల వ్యాపారవేత్తల వర్గాల సహకారంతో ఈ బంద్ను సంపూర్ణంగా విజయవంతం చేసుకొని రేపు నలభై రెండు శాతం సాధించుకోవడానికి ఒక పునాదిగా మొట్టమొదటి ఉద్యమ కార్యక్రమంగా బంద్కు అన్ని పార్టీలు పిలిపించాయి. అందులో ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, రిటైర్మెంట్ సంఘాలు, జేఏసీలు, కుల సంఘాలు అన్నీ కలిసి వస్తున్నాయి. కాబట్టి ఈ చేసేటటువంటి బంద్లో లేదా ఉద్యమంలో విజయవంతం చేయడానికి ఇందులో తప్పనిసరిగా మనకు న్యాయపరమైనటువంటి కోరిక ఉంది. ఇది న్యాయపరమైనటువంటి డిమాండు. ఎందుకంటే పూర్వకాలం నుండి మనల్ని అన్వే అణిచివేయబడుతున్నటువంటి అగ్రవర్ణాల వాళ్ళు కావచ్చు, లేదా పెత్తందారీ వర్గాలు కావచ్చు, బీసీలకు దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు ఇవ్వడానికి అనేక రకాలుగా ప్రాతినిధ్యాలు చేయడం జరిగింది. అది గత ప్రభుత్వాలు, ఉదాహరణకు తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీలకు కొంత రిజర్వేషన్ తెచ్చినప్పటికీ మళ్ళీ దాన్ని తిరిగి గత ప్రభుత్వాలు దాన్ని వెనక్కి తీసుకొని తక్కువ తగ్గించి రిజర్వేషన్ గత స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇచ్చినటువంటి సందర్భం.
తిరిగి వాటిని సాధించుకోవడానికి ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము సరే చిత్తశుద్ధి ఏ మేరకు ఉన్నదనేటటువంటి రేపు ఉద్యమంలో, రేపు వాళ్ళు సాధించేటటువంటి క్రమంలో లేదా వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగేటటువంటి దాంట్లో తేట తెల్లమవుతుంది. కాబట్టి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు సాధించేంత వరకు మన పోరాటాన్ని ఆపకుండా దీన్ని ఇదే కొనసాగింపుగా తప్పనిసరిగా ఆ శాతాన్ని సాధించుకోవడానికి అందరూ కృషి చేయాలని, అన్ని వర్గాల ప్రజలు, అన్ని మహిళా సంఘాలు కూడా, మహిళలను కూడా మనం కలుపుకొని ముందుకు పోతే ఈ ఈ తెలంగాణ ఉద్యమం కన్నా ధీటుగా ఈ ఉద్యమం కొనసాగితే తప్ప ఈ నలభై రెండు శాతం మనం సాధించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పెత్తందాని వర్గాలకు ఒక రకమైనటువంటి భయము ఇప్పుడే పుట్టుకున్నది. ఏంటంటే ఈ నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో వీళ్ళని ఇట్లా కొనసాగిస్తే రేపు వచ్చేటటువంటి లెజిస్లేటివ్ అంటే చట్టసభలలో కూడా వీళ్ళు రిజర్వేషన్లు అడుగుతారు, మనకు ఆధిపత్యం దక్కకుండా పోతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి ఆరు శాతము రెడ్డీలు, తర్వాత మూడు శాతం వెలమాలు, మొత్తంగా ఓసీలుగా ఉన్నటువంటి పదమూడు శాతం వాళ్లకు ఇలా సుమారుగా యాభై ఎనిమిది సీట్లు చట్టసభలలో ఉన్నాయి. కాబట్టి ఆ నిధులలో కానివ్వండి లేదా అనేక రకాల కేటాయింపుల్లో కానివ్వండి వాళ్ళకు అనుకూలంగా కేటాయింపులు చేసుకొని సుమారుగా నూట ముప్పై కులాలు ఉన్నటువంటి మన బీసీలకు అనేక రకాలుగా అన్యాయాలు చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అది విద్యాపరంగా కావచ్చు లేదా వైద్యపరంగా కావచ్చు. ఈ కేటాయింపులలో మనకు పన్నులు చెల్లించే దాంట్లో ఎక్కువ కేటాయింపులు ఉన్నాయి, మనకు సంక్షేమ కార్యక్రమంలో తక్కువ కేటాయింపులు ఉన్నాయి. ఇవన్నింటినీ సాధించుకోవాలంటే మనకు నలభై రెండు శాతము ఈ స్థానిక సంస్థల్లో సంపాదించుకొని రేపు రాబోయే చట్టసభలలో కూడా మన ఉనికిని చాటుకోవడానికి మన ప్రతినిధులను శాసనసభకు పంపినట్టు అయితే తప్పనిసరిగా మనము ఎక్కువ శాతం నిధులు కేటాయించుకొని మన వర్గానికి ఎక్కువ న్యాయం చేయడానికి అవకాశాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ బంద్కు అందరూ అన్ని రకాల ప్రజలు, బీసీ మద్దతుదారులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ వర్గాలు, తప్పనిసరిగా ఈ అణగారిన వర్గాలు లేదా బహుజనులందరూ దీనికి మద్దతునిచ్చి సంపూర్ణంగా విజయవంతం చేయాలని తూప్రాన్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, రేపు ఉదయం ఏడు గంటలకు తప్పనిసరిగా ఈ విగ్రహం, సుభాష్ విగ్రహం దగ్గరికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరొకసారి పిలుపునిస్తాను.